రెడీ అమ్మా? అందరికీ నమస్కారం. ఈరోజు మేడపాటి సీతారామరెడ్డి గారు, స్వర్గీయ మేడపాటి సీతారామరెడ్డి గారు 75వ జయంతి సందర్భంగా రాజమండ్రి పట్టణంలో ఆయన కుటుంబ సభ్యులు, ఆయన మిత్రులు కలిసి ఏర్పాటు చేసిన విగ్రహావిష్కరణ కార్యక్రమానికి రావటం జరిగింది. ఈ సందర్భంగా ఆయన రాజమండ్రి పట్టణ ప్రాంతంలో ఆయన చేసిన సేవా కార్యక్రమాలను ఒక్కసారి ప్రజలందరూ కూడా గుర్తు చేసుకునే విధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది. మన మధ్య నుంచి దూరం అయిపోయిన మందిలో ఎంతోమంది ఉంటారు, కానీ వాళ్ళు చేసిన మంచి పనుల వల్లే వాళ్ళు ప్రజల ఉదయాల్లో చిరస్థాయిగా ఉంటారనే దానికి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు, జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, అదే కోవలో ఆయన స్థాయిలో మేడపాటి సీతారామరెడ్డి గారు కూడా మంచి కార్యక్రమాలు చేశారు. కాబట్టి ఇప్పటికీ పట్టణ ప్రజల్లో ఆయన స్థానం చిరస్థాయిగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ఏ విధంగా అయితే మంచి కార్యక్రమాలు చేస్తే ప్రజలు గుర్తిస్తారో ఆ విధంగా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు చేసిన మంచి కార్యక్రమాలని ఇంకా గొప్ప కార్యక్రమాలుగా రూపొందించి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపనకి వైఎస్ఆర్ ఆశయాల కోసం స్థాపించామో ఆయన చేసిన మంచి పనులు ప్రజల్లో రాబోయే రోజుల్లో 25-30 సంవత్సరాలు ఆయన గుర్తుపెట్టుకునే విధంగా చేస్తానని మా నాయకుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాటిచ్చి చేస్తూ ఉన్నారు. అవి ఇంకా గొప్పగా అమలయ్యేటట్టు రాబోయే రోజుల్లో కూడా చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఏ విధంగా అయితే రాష్ట్రంలో 4.5 సంవత్సరం నుంచి పేద ప్రజలు, బలహీన వర్గాలకి సంక్షేమ పథకాలు అందించట్లో కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమం అందించడం కానీ మా ప్రభుత్వం అమలు చేస్తుందో ఇంకా గొప్పగా రాబోయే రోజుల్లో కూడా అమలయ్యే విధంగా ఉండే విధంగా ప్రజలందరూ కూడా ఎప్పుడు ఎలక్షన్లు జరిగినా ఈ రాష్ట్రంలో మళ్ళా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలి అని కాంక్షిస్తున్నారు కాబట్టి ప్రజలందరూ కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఏ విధంగా అయితే ఈరోజు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్న వచ్చిన వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేడపాటి సీతారామరెడ్డి కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఆయన చేసిన మంచి కార్యక్రమాలను ముందుకు తీసుకుపోవాలనే కుటుంబ సభ్యులకు కూడా ప్రత్యేకంగా తెలియజేసుకుంటాం.
సార్, జమిలీ ఎన్నికలకి వైసీపీ
జమిలీ కాదు, ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కూడా మా ముఖ్యమంత్రి, మా ప్రభుత్వం అన్నిటికీ సిద్ధంగా ఉందని లోగడు కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికీ సిద్ధంగానే ఉన్నామని చెప్తున్నాం. ఎందుకంటే మా ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల వల్ల రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో 175 నియోజకవర్గాలు గెలిచే విధంగా మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు రూపకల్పన చేసి గడప గడపకి మన ప్రభుత్వం అనే కార్యక్రమం ఖచ్చితంగా 1.5 year back start చేశాం.
సార్
ఆ రోజే చెప్పాడు ఆ కార్యక్రమం స్టార్ట్ చేయకముందు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మన టార్గెట్ 175 175. ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఎలక్షన్ జరిగినా ప్రతి నియోజకవర్గంలో, ఇంక్లూడింగ్ కుప్పం నియోజకవర్గంలో మనం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు పేద బలహీన బలహీన వర్గాల ప్రజలకు ఏ విధంగా అందుతున్నాయో వాళ్ళందరూ కూడా మనకి, మన పార్టీకి, మన ప్రభుత్వానికి అండగా ఉంటారు. అందువల్ల ఈ గడప గడప కార్యక్రమం అనేది మనల్ని గెలిపిస్తుంది అనేది చెప్పడం జరిగింది. దాన్నే ఈరోజు కూడా మా శాసనసభ్యులు, ఇన్ఛార్జీలు అందరూ కూడా ఫాలో అవుతూ గడప గడప కార్యక్రమంలో వచ్చే స్పందన చూసి వాళ్ళు చెప్తున్నారు, ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఎలక్షన్ జరిగినా కూడా మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు, అత్యధిక అసెంబ్లీ స్థానాలు గెలుచుకుంటారు.
సార్, ఇండియా పేరుని భారత పేరుగా మార్పు చేస్తున్నారు, దానిపై మీ అభిప్రాయం?
ఇంకా ఏం చేయలేదు కదా, ప్రపోజల్స్ అని అంటున్నారు.
ప్రతిపాదన చేస్తున్నారు.
బట్ ప్రజల మనోభావాలను దెబ్బతినకుండా ఏ కార్యక్రమం అయినా చేస్తే బాగానే ఉంటుంది. కానీ ప్రజల మనోభావాలు, ఎందుకంటే దేశం పేరు మార్చడం అనేది మన దేశం యొక్క గుర్తింపు కోసమే కాదు, వివిధ దేశాల్లో కూడా మన దేశానికి ఉండే స్థానము, పవిత్రత, గుర్తింపు పోకుండా కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇంకా వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నట్టు లేదు, ఏదో ప్రపోజల్స్ అని మీడియాలో వస్తూ ఉంది, చూద్దాం దాని మీద. అప్పుడే మనం ఎందుకు తొందరపడి
పదుల సంఖ్యలో టీడీపీలో జాయిన్ అవ్వడానికి వైసీపీ ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నారని టీడీపీ నేతలు అంటున్నారు. వచ్చే ఎన్నికలకి జలకి ఇవ్వబోతున్నాం వైసీపీకి అని చెప్పేసి.
అయ్యో ఇదిగానే జలకిస్తారంటున్నా, మాకు ఇప్పటిదాకా ఇచ్చిన జలక్కలు చాలు. ఆయన ఏ విధంగా జలకలు ఇస్తాడో ఆయన అధికారంలో ఉన్నప్పుడు చూసాము. 23 మంది ఎమ్మెల్యేలని ఏ విధంగా లాక్కొని అప్రజాస్వామికంగా అందులో కొందరు మంత్రులు చేసిన చరిత్ర ఆయన ఉంది. కాబట్టి ఇప్పుడు మళ్ళా అదే చరిత్ర రిపీట్ చేయాలని చూస్తున్నట్టున్నాడు. ఆ అవకాశం ప్రజలు ఇవ్వరు, మా ఎమ్మెల్యేలు ఇవ్వరు.
సార్, వెస్ట్ గోదావరిలో పోలీసుల మీద దాడి.
ఒక్క వెస్ట్ గోదావరిలోనే కాదమ్మా, ఆయన ఏంది ఆ పాదయాత్ర పేరు ఏదో గళం అని పెట్టి పాదయాత్ర చేస్తూ ప్రతి ఊర్లో పాదయాత్ర చేసే దారిలో ఏ విధంగా వైసీపీ కార్యకర్తలను రెచ్చగొడుతున్నారనే దానికి మీడియాలో వస్తున్న వాస్తవాలు కూడా గమనించినారు.
హలో,
అదేవిధంగా మొన్న పుంగనూరు నియోజకవర్గంలో కూడా ఏం చేశారో కూడా గమనించాం. ఆ వీడియో క్లిప్పింగ్స్ తెప్పించుకొని చూడండి మీడియా సోదరులారా, మీరు చూడండి ముందు ఏ విధంగా రెచ్చగొట్టి దాడులు జరిగే విధంగా రౌడీ గ్యాంగులు తీసుకొని వచ్చి పాదయాత్రలో ఏ విధంగా దాడులు చేపిస్తున్నారో, ఆ యువగళం అని చెప్పి గందరగోళం బ్యాచ్ని ఒకదాన్ని తీసుకొని టీషర్ట్లు వేసుకొని ఏ విధంగా వాళ్ళు గందరగోళం సృష్టిస్తున్నారో మీరే చూడండి.
అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఇక్కడ ఆనంద కళాకేంద్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే
కావాలని రెచ్చగొట్టి ఉద్రిక్తత క్రియేట్ చేస్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రావాలి అని వాళ్ళు కావాలని చేస్తున్నారు. అయినా ఇటువంటివన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు ఓర్పుగా ఉండాలి. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మేము తెలియజేసుకుంటున్నాం, వీళ్ళు రెచ్చగొట్టే కార్యక్రమాలకు పాల్పడినా మీరు వీళ్ళు కావద్దు, మనం ఓర్పుగా ఉందాం అని చెప్పి విన్నవించుకుంటున్నాం.
అందరికీ నమస్కరించుకుంటూ మరి ఈ రోజున మా మామయ్య గారైన మేడపాటి సీతారామరెడ్డి గారు మరి 75వ జయంతి సందర్భంగా ఈరోజు ఈ హైటెక్ బస్ స్టాండ్లో విగ్రహావిష్కారం చేసుకోవడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు సుమారు 22 సంవత్సరాలు మా మామయ్య గారు మా మధ్య లేనప్పటికీ కూడా ఈరోజు ప్రజలు ఆయన గుర్తుపెట్టుకుని మేమున్నామని చెప్పి ఈరోజు ఏ కార్యక్రమం పెట్టినా చాలా తక్కువ టైంలో మరి సహకరించి, ఎందుకంటే ఈరోజు ఎంతోమంది పుడతారు, ఎంతోమంది చనిపోతారు, కానీ ఈరోజు 22 సంవత్సరాలకు కూడా ఆయన చేసిన గుర్తులు ఎక్కడ మీరు ఇక్కడే చూస్తే కనుక మరి ఆ రోజుల్లో 20 ఇయర్స్ బ్యాక్ మీకు సుమారు 25 ఇయర్స్ బ్యాక్ చాలా వినూత్నమైన ఆలోచనతో హైటెక్ బస్ స్టాండ్ కట్టించడం, అదేవిధంగా ఏంటి శ్మశాన వాటికి రూపకల్పన చేయడం, అదేవిధంగా మరి ప్రతి చోట కూడా ఎక్కడ ఏ అవసరం ఉన్నా మరి వివిధ స్కూల్స్లో ఆడిటోరియంస్ కట్టించడం, అదేవిధంగా టీటీడీ కళ్యాణ మండపం కట్టించడం, ఇంకా చెప్పుకుంటూ పోతే అక్కడ క్వారీ సెంటర్లో క్వారీ శివాలయం, గోతులో ఉన్న శివాలయాన్ని కప్పుపట్టి ఈరోజు అక్కడ ఒక అద్భుతమైన ప్రాంగణము మరి క్రియేట్.